నెల్లూరు జిల్లా కరేడు రైతులకి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే వీళ్ళు మొట్టమొదటిసారి ఇలా గ్రామం నుంచి నేషనల్ హైవే మీదకి వచ్చి ఒక భారీ ఎత్తున నిరసన తెలియజేయడానికి వచ్చినప్పుడు వీళ్ళకి పూర్తి స్థాయిలో సపోర్టుగా నిలబడి వీళ్ళకి భరోసా ఇచ్చింది మొట్టమొదటి వ్యక్తి ఎవరో తెలుసా? బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు వీళ్ళకి సపోర్ట్ చేసి ఆ రోజు అండగా నిలబడ్డాడు. మనందరం చూసాం, రామచంద్ర యాదవ్ గారు ఎంతో కష్టపడి పడవలోంచి ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి ట్రావెల్ చేసి మళ్ళీ అక్కడి నుంచి చెట్ల పొదల్లోంచి నేషనల్ హైవే కింద దూరి ఫ్లైఓవర్ కింద నుంచి వచ్చి ఈ కరేడు రైతులకి ధర్నాలో పాల్గొని ఆ రోజు ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి అతను వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈరోజు కరేడు రైతులు నేరుగా జగన్ వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యను చెప్పుకోవడం జరిగింది. అయితే రామచంద్ర యాదవ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కరేడు ఉద్యమం నుంచి నేను తప్పుకుంటున్నా, కరేడు దా ఉద్యమానికి నాకు ఇంకా ఎటువంటి సంబంధం లేదు, రైతులు వెళ్ళి జగన్ని కలవడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు, ఈ సమస్యకు మూల కారణం జగనే, కరేడు రైతులు దొంగ చేతిలో తాళాలిచ్చారు, ఓకే, నా ఉద్యమం నా కష్టం రైతులు పూర్తి స్థాయిలో నీరు గార్చారు అని చెప్పి రామచంద్రరావు గారు ఇప్పుడే ఆయన అఫిషియల్ పేజ్ నుంచి ఒక స్టేట్మెంట్ ప్రకటించాడు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, నిజంగా రామచంద్రరావు గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్యూట్. ఆయన ఎక్కడ ఎక్కడి నుంచో వచ్చి కరేడు ప్రాంతానికి మద్దతుగా నిలబడి ఎంతో కష్టపడి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని నేషనల్ హైవే మీద సబ్ కలెక్టర్ వచ్చినా సరే ఆయన ఎదురు తిరిగి వాళ్ళు చేసిన ధర్నాని సక్సెస్ చేసి వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడున్న మన రాష్ట్రంలో పరిస్థితులు కానీ చూస్తే పూర్తి స్థాయిలో అధికారులు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి సపోర్టుగా నిలబడాలి, సపోర్టుగా మాట్లాడాలి. వాళ్ళు ఏ స్టేట్మెంట్ ఇస్తే ప్రభుత్వం చెప్పింది వీళ్ళు పాటించాలి. అయితే అధికారులకి గట్టి పోటీ ఇవ్వాలి. అధికారులను ఎదుర్కోవాలంటే అది కేవలం సాధ్యమైంది ప్రధాన ప్రతిపక్ష పార్టీ, అది జగన్ గారికే. అర్థమైందిగా? అయితే రామచంద్రరావు గారు వచ్చాడు, ధర్నాలో పాల్గొన్నాడు, సక్సెస్ చేసాడు, వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు ఆడ పూర్తి స్థాయిలో అండగా నిలబడుతున్నారంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అది వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని మనందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రామచంద్రరావు గారికి ప్రజెంటు మన రాష్ట్రంలో ఆయన పార్టీ స్థాపించాడు, కానీ ఊహించినంత ఫాలోయింగ్ లేదు కదా.
అర్థమవుతుందా? మహా అయితే ఆయన వస్తాడు, ఆయన సామాజిక వర్గం చెందిన వాళ్ళందరూ వస్తారు, లేదా ఆయన మీద అభిమానం అభిమానం ఉన్న వాళ్ళు మరి కొంతమంది వస్తారు. కానీ పూర్తి స్థాయిలో వచ్చి కరేడు గ్రామానికి అండగా నిలబడలేరు కదా. ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా కరేడు గ్రామానికి ఒక భరోసా ఇచ్చింది. కరేడు గ్రామంలో పూర్తి స్థాయిలో ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఎక్స్ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ గారు పర్యటించి కరే కరేడు రైతులకి ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. దాన్ని బట్టి ఆలోచించుకోండి. ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు ఆ రోజు వచ్చాడు, ధర్నా చేసి వెళ్ళిపోయాడు. మరి ఈరోజు కరేడు రైతుల పరిస్థితి ఏంది? అధికారులు రోజు ఆ విలేజ్ వెళ్తున్నారు. ఆ విలేజ్ వెళ్ళి కరేడు రైతుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళ వెనక ఉండి వాళ్ళకి ధైర్యం చెప్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ. తప్పులేదు. ఒక్కటండి, ఇప్పుడు కరేడులో ఒక సమస్య వచ్చింది. వాళ్ళ సమస్యను సాల్వ్ చేసుకోవాలంటే రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కలుపుకొని పోవాలి వాళ్ళు. ఒక బీజే బీసీవై పార్టీనే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కలుపుకొని వెళ్తేనే వాళ్ళ కరేడు గ్రామానికి పూర్తి స్థాయిలో మద్దతు లభించింది. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న పార్టీ ఏది చెప్పినా చలామణి కాబట్టి ఈ కరేడు ప్రాంతంలో ఉన్న రైతులు don't worry, మీరు ఎప్పటిలాగే మీ పనులు మీరు చేసుకోండి. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు మీరు కలవచ్చు. అన్ని పార్టీలకి మీ గ్రామంలో ఉన్న సమస్యల్ని తెలియజేస్తేనే అన్ని పార్టీలు వచ్చి మీ గ్రామంలో పర్యటించి పూర్తి స్థాయిలో మీకు ఒక భరోసాని ఇస్తారు. అన్ని పార్టీలు వచ్చి మీ విలేజ్కి ప్రతి ఒక్క నాయకుడు గారు వచ్చి మిమ్మల్ని పరామర్శించి ధైర్యం చెప్పి వెళ్ళిపోతున్నారు. తప్పులేదు. ఓకే, రామచంద్ర యాదవ్ గారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వచ్చాడు, కష్టపడ్డాడు, సక్సెస్ చేశాడు. రామచంద్ర యాదవ్ గారు ఆడకు వచ్చిన రోజే ఆ రోజు కార్యక్రమం సక్సెస్ అయింది. అదేవిధంగా కరేడు గ్రామంలో అంత పెద్ద కుంభకోణం జరుగుతుంది, భూదోపిడి జరుగుతుందని చెప్పి అది రాష్ట్రం మొత్తం ప్రజలు మొత్తం తెలియడానికి కూడా ముఖ్య కారకుడు రామచంద్ర యాదవ్ గారు. ఆ తర్వాత చిన్న చిన్న పార్టీలు, కమ్యూనిస్ట్ వాళ్ళు అవచ్చు, బీజేపీ వాళ్ళు అవచ్చు, ఆ తర్వాత ఇప్పుడున్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వీళ్ళందరూ రావడం కూడా జరిగింది. ఏదేమైనా సరే కరేడు ప్రాంతంలో ఉన్న రైతులు ఎవరు కూడా భయపడద్దు. ఎప్పట్లాగే మీ పనులు మీరు చేసుకోండి. అధికారులు వాళ్ళు వీళ్ళు వచ్చారని చెప్పి భయభ్రాంతులకు గురవకుండా ఎప్పట్లాగే మీ పనులు మీరు చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు మీ గ్రామానికి అండగా నిలబడి మీ భూముల్ని కాపాడడానికి వీలైనంత త్వరగా రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి మేమందరం తెలియజేస్తాం. అదేవిధంగా మీ కరేడు ప్రాంతానికి ఎటువంటి హాని జరగకుండా హండ్రెడ్ పర్సెంట్ మేమందరం ఒక బాధ్యతగా తీసుకొని కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. Thank you.